మిత్రులు.
ఏమి, నీవు నా ప్రాణమిత్రుని కుమారుడవా? మహామంత్రి, లక్ష్మేంద్ర కుమారుడు మాకు అతిథి. అతిథి మందిరమున.
క్షమింపుడు మహారాజా, మా జననీ జనకులు మా ఆగమనమునకై అనుక్షణము నిరీక్షించుచుందురు.
కుమారా, నేడు మా ఆతిథ్యమును స్వీకరించి రేపు వేకుజాముననే.
మన్నింపుడు, మా తల్లిదండ్రులకు ఆందోళన కలిగించుట నా మతము కాదు.
సంతోషం. మహామంత్రి, రాజకుమారుని యథోచిత సత్కారములతో చంపక నగర ప్రయాణమునకు సర్వసన్నాహములు కావింపు.
నాథ, తమతోనొక ముఖ్య విషయము.
చెప్పుము దేవి, సందేహం ఎందులకు?
మన కుమార్తెకు లక్ష్మేంద్ర కుమారుడు ఎంతయో తగినవరుడు. ఈ విషయమున
నా అభిప్రాయమును అదే దేవి. ఈ విషయమును తెలుపుచూ రేపే నా మిత్రునకు వర్తమానం పంపెదను. మనతో వియ్యమందుట అతనికి నీ సంతోషదాయకము కాకమానదు.
మహారాజా, రాజకుమారి విపులాదేవి జాతకము అపూర్వముగానున్నది. అఖండ సౌభాగ్యము, అద్వితీయ సౌశీల్యము, సంపూర్ణ ఆయుర్భాగ్యము గోచరించుతున్నవి.
ఆర్య, ఉభయులకు దాంపత్య భావం ఎట్లున్నది?
క్షీర నిరంజనం పోలి ఉన్నది. మహారాజా, వీరి దాంపత్యము ఉభయతారకమై కీర్తిదాయకము కాగలదు. యువరాజునకు ఈమె పట్టమహిషి ఎంతయూ శ్రేయోదాయకము.
శ్రేయోదాయకమా? ఆర్య, తమ మాటలు మర్మగర్భితములుగానున్నవి. కుమారుని భవిష్యత్తు విషయములో
ఆయుష్మంతుని భవిష్యత్తు విషయములో అంతగా ఆలోచించవలసిన పని లేదు. ఏవైనా స్వల్ప లోపాలోపములున్నను ఈ వివాహము వలన నివారణ కాగలవు.
ఆయుర్భాగ్యము బాగుగా నుండినా ఏది ఎట్లున్నను బాధలేదు. ఆర్య, మరి ఒక మారు ఆ విషయమును పరిశీలింపుడు.
ఆ విషయమున అనుమానం ఏమీ లేదు. కానీ
ఆర్య, సందేహింపకుడు, ఉన్నదున్నట్లు సెలవిండు,
ఆయుష్మంతునకు
నిస్సందేహముగా సెలవిండు.
ఆయుష్మంతునకు ప్రథమ సమాగమము నాటి రాత్రి సర్పగండము గోచరించుచున్నది.
సర్పగండమా? అదియును ప్రథమ సమాగమము నాటి రాత్రియా? వలదు మహారాజా, వలదు. కుమారునకు వివాహమున్న మాటయే వలదు.
<laughs> మహారాణి, అంతగా ఆందోళన చెందవలసిన పని లేదు. సంపూర్ణ ఆయుర్దాయం కూడా గోచరించుచున్నది.
సర్పగండము, సంపూర్ణ ఆయుర్దాయం రెండునూ గోచరించుచున్నవా? ఆర్య, అదెట్లు సంభవము?
మహారాణి, గండము గడువురానిదని నిర్ణయించుట ఎట్లు?
గడుచునని మాత్రము చెప్పుటెట్లు?
మహారాణి, ఆయుష్మంతుని జాతకమును అనుసరించి రాజకుమారి విపులాదేవి అఖండ సౌభాగ్య సంపదను అనుసరించి గండము గడువక తప్పదు. అందులకే యువరాజునకు ఆమెతో పాణిగ్రహణము శ్రేయోదాయకమని మనవి చేయుచున్నాను.
మహారాణి, సతీ సౌభాగ్యమును అపహరించుట సర్వేశ్వరునకు కూడా సాధ్యము కాని పని.
దైవజ్ఞులు వచించినది యథార్థము మహారాణి. గండమును గురించి భయపడవలసిన పని లేదు. తమ ఆజ్ఞ అయినచో మన విశ్వవర్ధనుంచేత చీమగూట చొరరాని ఇనుపకోట నిర్మింపజేసేదను. యువరాజు శోభన రాత్రి ఆ కోటలో గడపగలరు.
మహామంత్రి, నివారణ ప్రయత్నమున కన్నా నిరోధమే సర్వదా శ్రేయస్కరము కాదా? నేలకు పోవు దానిని నెత్తికి రాచుకున్నట్టు కన్నా అవివేకమున్నదా? బ్రహ్మచారిగానైనను నా కుమారుడు చిరంజీవిగా నుండుటయే నా జీవితాశయం.
దేవి, లోకమర్యాద అతిక్రమింపరానిది.
జనని,
నాయనా,
మన ఆశయములకై ఇతరుల జీవితములు నాశనము చేయటం న్యాయమా? చేపట్టిన రాచకన్యను పెండ్లి ఆడనంగీకరింపనిచో ఆమె జీవితమేమి కావలేను.
నాయనా, ఆరుగురు బిడ్డల నీ వరకే అకాల మృత్యువు వాత పెట్టుకున్న అభాగ్యురాలను నీ మీదనే ప్రాణములు పెట్టుకుని బ్రతుకుచున్నాను. నీ వివాహమునకు నేను అంగీకరింపలేను రా తండ్రి.
జనని, ప్రాణభీతిచే రాజధర్మమును తప్పమందువా? మన వంశ గౌరవమునకు కళంకం ఆపాదింపమందువా? అమ్మా, నీకు తెలియని ధర్మములు లేవు. మా వివాహమునకు అంగీకరించి మమ్మ ఆశీర్వదింపుము.
నీవింతగా పట్టుపట్టిన నేనేమనగలను నాయనా?
మహామంత్రి, మిత్రుని కోరిక ప్రకారము మేమాతనితో వీయమందుటకు అంగీకరించితమని శుభవార్త పంపుము. రేపే మా ప్రయాణమునికి ఏర్పాట్లు గావింపుము.
మిత్రమా, మీతో వియ్యమందగలుగుట మా పురాకృత పుణ్య విశేషం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మంజుల, మధురభక్షములు. మహామంత్రి, మన రాజ్యమునందంతటను మధురభక్షములు పంచిపెట్టుటకు ఏర్పాట్లు గావింపు.
మహారాజా, నిదానింపుడు.
మహారాణి,
క్షమింపుడు. నేను ఈ సమయమున మౌనమోహించి సత్యమును మరుగుపరచలేను. మా కుమారునకు సర్పగండమున్నదని దైవజ్ఞులు చెప్పిరి. అది నువ్వు శోభనము నాటి రాత్రియే.
గండమునకు వెరచి లోకమర్యాదను అతిక్రమించుట అవివేకము.
లోకమర్యాదను కాపాడుటకై నా కుమారుని బలిదానము చేయలేను. బ్రహ్మచారిగానైనను నా కుమారుడు చిరంజీవిగా నుండుటయే నా మతం.
మహారాణి,
నే కన్న బిడ్డ కాకున్నను ఇట్టి అపూర్వ సౌందర్య రాశి ప్రథమ సమాగమము నాటి రాత్రియే విధవయగుటకు నేను అంగీకరింపలేను. అయ్యో కుమారి.
మిత్రమా, అన్యథా భావింపకు. ఈ వివాహమునకు మేము అంగీకరింపలేము.
మిత్రమా, సంకోచింపవలసిన పని లేదు. చీమ కూడా చొరరాని ఇనుపకోట నిర్మించుతున్నాము. కుమారుని ప్రథమ సమాగమపు రాత్రి ఆ ఇనుపకోటలో నిర్భయముగా గడవగలదు.
మిత్రమా, మనం ఎంత ప్రయత్నించినను విధి విధానమును తప్పింపగలమా?
తండ్రి, సర్పగండమున్నదని సంశయింపకుడు.
నా ప్రాణరక్షణ గావించిన ఆ వీరకుమారుడే నా పతి, నా దైవం, నా సర్వస్వం.
కుమారి, మా జీవితములు దుఃఖభాజనములు గావించదవా?
తండ్రి, పవిత్ర భారతనారి పాతివ్రత్య ప్రభావము మీద మీకు విశ్వాసము లేదా? నేను ఆ మహాపతివ్రతల పవిత్ర మార్గమునే అనుసరించేదను. మృత్యుదేవతను ఎదుర్కొనేదను. నా సౌభాగ్యమును సంరక్షించుకునేదను. తండ్రి, నా ప్రార్థన మన్నింపుము. మా వివాహమునకు అంగీకరించి మమ్మ ఆశీర్వదింపుము.
కుమారి, నీ ఇష్టానుసారమే కావింతును. మిత్రమా, క్షమింపుము. సుముహూర్తము నిర్ణయింప అనుమతి నొసంగుము.
ఈశ్వరేచ్ఛ నెరవేరుగాక. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అఖండ సౌభాగ్యవతీ భవ.
అమ్మా, మీ కుమారుని జీవితమే నా జీవితము. మాకు శరీరములు వేరైనను ప్రాణములొక్కటి. నా కంఠమున ప్రాణమున్నంత కాలము మీ కుమారుని నా నుండి ఎవరునూ వేరు చేయలేరు. మీ పాదములాన మమ్మ ఆశీర్వదింపుడు. మీ ఆశీర్వచనమే మాకు రక్షా కవచము.
దీర్ఘ సుమంగళివై వర్ధిల్లుము తల్లి.
జనని జగదంబ, నీ చరణ కమలములే నాకు శరణ్యము. నిన్ను భజించి తరించిన పతివ్రతామతలుల చారిత్రములే నాకు ఆదర్శము. మృత్యుముఖము నుండి నా పతిని రక్షించుకొనుటకు నాకు శక్తి ప్రసాదింపు. నేడు పెళ్లి కుమార్తెనే అత్తవారింటికి ఎగుచున్న నన్ను ఆశీర్వదింపు.